జ్ఞానము ఘోషించుచున్నది, వివేచన తన స్వరమును వినిపించుచున్నది. జ్ఞానము పిలుస్తున్నది, ఘోషించుచున్నది. ఈరోజు జ్ఞానము దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ఆయన మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నాడు. జ్ఞానము కొరకు వెతికేటువంటి వారికి జ్ఞానము అందుబాటులో ఉంది. ఈరోజు నువ్వు వెతుకుతూ ఉన్నావా ఈ జ్ఞానం? ఈరోజు ఎంతమంది జ్ఞానాన్ని వెతుకుతూ ఉన్నాం? జ్ఞానం కావాలి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మనం ఏం చేస్తామంటే డబ్బులు కావాలి, లేదా ఆస్తి కావాలి, లేకపోతే సంపద కావాలని వెతుకుతాం. ఎంతమంది జ్ఞానం కావాలి ప్రభువా నాకు, ఇక జ్ఞానము, తెలివి, వివేచన నాకు ఇవ్వు ప్రభువా. వెతకాలి మనం. వెతికితే తప్పకుండా జ్ఞానం మనకు దొరుకుతుంది. మీలో ఎవరికైనా జ్ఞానం కొదువైనట్లా అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు దేవుడు సంపూర్ణంగా ఇస్తాడు. ఇది దినమున ఇక జ్ఞానం మనల్ని విమోచిస్తుంది, విడుదలను పరుస్తుంది అని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు.